ఇండిగోకు ర్యాంక్ గోలా. విమానయాన సంస్థల అంతర్జాతీయ ర్యాంకింగ్ జాబితాలో భారత విమానయాన సంస్థ ఇండిగో 103వ స్థానంలో నిలిచినట్లు ఎయిర్ హెల్ప్ ఇంక్ తన 2024 నివేదికలో తెలిపింది. అత్యుత్తమ అధ్వాన పనితీరు ప్రదర్శిస్తున్న విమానయాన సంస్థతో ఈ జాబితాను రూపొందించినట్లు ఆ సంస్థ పేర్కొనింది. షెడ్యూల్ ప్రకారం విమానాలను నడపడం, సేవల్లో అవాంతరాలపై వినియోగదారుల ఫిర్యాదులు, ఆహారం, సదుపాయాలు, సేవల విషయంలో ప్రయాణికుల స్పందనలను బట్టి ర్యాంకింగ్లను నిర్ణయించినట్లు ఎయిర్ హెల్ప్ వివరించింది. జనవరి, అక్టోబర్ మధ్య లభించిన డేటా ఆధారంగా ఈ జాబితా రూపొందించామనింది. ప్రపంచంలోనే అధ్వాన విమానయాన సంస్థగా ట్యునీషియాకు చెందిన ట్యునీష్ ఎయిర్ నిలిచింది. అత్యుత్తమ విమానయాన సంస్థల జాబితాలో బ్రసెల్స్ ఎయిర్లైన్స్ అగ్రస్థానంలో నిలిచింది. సర్వేలోని అంశాలను ఖండిస్తున్నామని ఇండిగో పేర్కొనింది. సమయపాలన విషయంలో తాము స్థిరంగా రాణిస్తున్నామని వివరించింది. సర్వేలోని డేటాలో భారత్ నుండి నమూనాలను పరిగణలోకి తీసుకోలేదు. అంతర్జాతీయ విమాన పరిశ్రమ వినియోగించే మార్గదర్శకాలను గాని, మెథడాలజీని గాని అనుసరించలేదు. అందుకే ఈ జాబితా విశ్వసనీయతపై అనుమానాలున్నాయని ఇండిగో తెలిపింది. మా పరిమాణం పరంగా చూస్తే వినియోగదారుల ఫిర్యాదు నిష్పత్తి అత్యంత తక్కువగా ఉన్నట్టు వెల్లడించింది. అధ్వాన పనితీరున్న సంస్థల జాబితా ఇలా ఉంది. స్కై ఎక్స్ప్రెస్ 100వ ర్యాంక్, ఎయిర్ మారిషస్ 101, తారోమ్ 102, ఇండిగో 103. జాబితాలో అత్యుత్తమ పనితీరున్న సంస్థలు ఇలా ఉంది. బ్రసెల్స్ ఎయిర్లైన్స్ 1వ ర్యాంక్లో ఉంది. ఖతార్ ఎయిర్వేస్ 2, యునైటెడ్ ఎయిర్లైన్స్ 3, American airlines 4, play Iceland airline 5.